ఓం శాంతి. మురళీ డేట్ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు, మురళీ సారము: మధురమైన పిల్లలు, యోగము అగ్ని సమానమైనది. అందులో మీ పాపాలు భస్మమవుతాయి. ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. అందుకే ఒక్క తండ్రి స్మృతిలో అనగా యోగములో ఉండండి. ప్రశ్న: పుణ్యాత్మలుగా అయ్యే పిల్లలు ఏ విషయంలో చాలా చాలా శ్రద్ధ వహించాలి? జవాబు: ధనాన్ని ఎవరికి దానము ఇవ్వాలి, ఈ విషయంలో పూర్తి శ్రద్ధ వహించాలి. ఒకవేళ ఎవరికైనా ధనము ఇస్తే వారు వెళ్ళి దానితో మద్యము తాగితే, చెడు కర్మలు చేస్తే దాని పాపము మీపైకి వస్తుంది. మీరు పాపాత్మలతో ఇప్పుడు ఇచ్చిపుచ్చుకోవడాలు చెయ్యకూడదు. ఇక్కడైతే మీరు పుణ్యాత్మలుగా అవ్వాలి. పాట: వారు మా నుండి వేరు కారు. ఓం శాంతి. దీనిని స్మృతి అగ్ని అని అంటారు. యోగాగ్ని అనగా స్మృతి అగ్ని. అగ్ని అనే పదాన్ని ఎందుకు ఉపయోగించారు? ఎందుకంటే ఇందులో పాపాలు భస్మమైపోతాయి. మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా ఎలా అవుతారు అనేది కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. సతో ప్రధానము అనగా అర్థమే పుణ్యాత్మ, తమో ప్రధానము అనగా అర్థము పాపాత్మ. ఇతను చాలా పుణ్యాత్మ, ఇతను పాపాత్మ అని అంటారు కూడా. దీనితో ఆత్మయే సతో ప్రధానముగా అవుతుందని, మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానముగా అవుతుంది అని రుజువవుతుంది. అందుకే వీరిని పాపాత్ములు అని అంటారు. పతిత పావనుడైన తండ్రిని కూడా మీరు వచ్చి మమ్మల్ని పావనాత్ములుగా తయారు చేయండి అనే తలుచుకుంటారు. పతితాత్మగా ఎవరు చేశారు? ఇది ఎవరికీ తెలియదు. పావనాత్మలు ఉన్నప్పుడు దానిని రామరాజ్యము అని అనేవారని మీకు తెలుసు. ఇప్పుడు పతితాత్మలు ఉన్నారు, అందుకే దీనిని రావణ రాజ్యము అని అంటారు. భారతదేశమే పావనముగా, భారతదేశమే పతితముగా అవుతుంది. తండ్రియే వచ్చి భారతదేశాన్ని పావనంగా తయారు చేస్తారు. మిగిలిన ఆత్మలన్నీ పావనంగా అయ్యి శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్నది దుఃఖధామము. ఇంత సహజమైన విషయం కూడా బుద్ధిలో కూర్చోదు. ఎప్పుడైతే హృదయపూర్వకముగా అర్థం చేసుకుంటారో అప్పుడు సత్యమైన బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా తండ్రి నుండి వారసత్వము లభించదు.
ఇప్పుడు ఇది సంగమయుగం యొక్క యజ్ఞము. యజ్ఞం కోసమైతే బ్రాహ్మణులు తప్పకుండా కావాలి. ఇప్పుడు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. ఇది మృత్యులోకము యొక్క అంతిమ యజ్ఞము అని మీకు తెలుసు. మృత్యులోకములోనే యజ్ఞాలు జరుగుతాయి. అమరలోకములో యజ్ఞాలు జరగవు. భక్తుల బుద్ధిలో ఈ విషయాలు యథార్థముగా కూర్చోవు. భక్తి పూర్తిగా వేరు, జ్ఞానము వేరు. మనుషులేమో వేదశాస్త్రాలనే జ్ఞానముగా భావిస్తారు. ఒకవేళ అందులో జ్ఞానం ఉంటే మరి మనుష్యులు తిరిగి వెళ్ళిపోయి ఉండేవారు. కానీ డ్రామా అనుసారంగా ఎవ్వరూ తిరిగి వెళ్ళరు. బాబా అర్థం చేయించారు. మొదటి నెంబరు వారే సతో రజో తమోలోనికి రావలసి ఉంటే మరి వేరే వాళ్ళు కేవలం సతో పాత్రను అభినయించి తిరిగి ఎలా వెళ్ళగలరు? వారు మళ్ళీ తమో ప్రధానములోకి రావాల్సిందే, పాత్రను అభినయించవలసిందే. ప్రతి ఒక్క పాత్రధారి శక్తి ఎవరిది వారికి ఉంటుంది. పెద్ద పెద్ద పాత్రధారులు ఎంత ప్రసిద్ధమవుతారు? అందరికన్నా ముఖ్యమైన రచయిత, డైరెక్టర్ మరియు ముఖ్యమైన యాక్టర్ ఎవరు? గాడ్ ఫాదర్ ముఖ్యమైన వారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ జగదంబ, జగత్పిత ఉన్నారు. వారు జగత్తుకు అధిపతులుగా, విశ్వానికి అధిపతులుగా అవుతారు. వారి పాత్ర తప్పకుండా ఉన్నతమైనది. కావున వారి జీతము కూడా ఉన్నతమైనది. వారి పాత్ర తప్పకుండా ఉన్నతమైనది. వారి జీవితం కూడా ఉన్నతమైనదే. వారి జీతము కూడా ఉన్నతమైనదే. అందరికన్నా ఉన్నతమైన వారైన తండ్రియే జీతముని ఇస్తారు. వారు అంటారు, మీరు నాకు ఇంత సహాయం చేస్తున్నారు కాబట్టి మీకు జీతం కూడా తప్పకుండా అంతగా లభిస్తుంది. బ్యారిస్టర్ చదివిస్తే నేను ఇంత ఉన్నత పదవిని ప్రాప్తింపజేయిస్తాను అని అంటారు కదా. మరి ఈ చదువుపై పిల్లలు ఎంత అటెన్షన్ పెట్టాలి? గృహస్థంలో కూడా ఉండాలి. కర్మయోగ సన్యాసం కదా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ అన్నీ చేస్తూ తండ్రి నుండి వారసత్వాన్ని పొందడానికి పురుషార్థము చేయవచ్చు. ఇందులో కష్టమేమీ లేదు. పనులు చేసుకుంటూ శివబాబా స్మృతిలో ఉండాలి. జ్ఞానమైతే చాలా సహజమైనది. ఓ పతిత పావన రండి, వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పాడతారు కూడా. పావన ప్రపంచంలోనైతే రాజధాని ఉంటుంది. కావున తండ్రి ఆ రాజధానికి కూడా యోగ్యులుగా తయారు చేస్తున్నారు. ఈ జ్ఞానంలో ముఖ్యంగా రెండు సబ్జెక్టులు ఉన్నాయి, భగవంతుడు మరియు రాజ్యాధికారము.
స్వదర్శన చక్రధారిగా అవ్వండి మరియు తండ్రిని స్మృతి చేయండి. అప్పుడు మీరు సదా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా తయారవుతారు. తండ్రి అంటారు, నన్ను అక్కడ స్మృతి చేయండి, ఇంటిని కూడా స్మృతి చేయండి. నన్ను స్మృతి చేయడం వల్ల మీరు ఇంటికి వెళ్ళిపోతారు. స్వదర్శన చక్రధారులుగా అవడంతో మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇది బుద్ధిలో కూడా బాగా ఉండాలి. ఈ సమయంలోనైతే అందరూ తమో ప్రధానులుగా ఉన్నారు. సుఖధామములో సుఖము, శాంతి, సంపద అన్నీ లభిస్తాయి. అక్కడ ఒకే ధర్మము ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇంటింటిలో అశాంతి ఉంది. విద్యార్థులు ఎంతగా హంగామా చేస్తారో చూడండి. తమ కొత్త రక్తాన్ని చూపిస్తారు. ఇది తమ ప్రధాన ప్రపంచము. సతయుగము కొత్త ప్రపంచము. తండ్రి సంగమంలో వచ్చి ఉన్నారు. మహాభారత యుద్ధం కూడా ఈ సంగమ యుగానిదే. ఇప్పుడు ఈ ప్రపంచం మారనున్నది. తండ్రి కూడా అంటారు, నేను కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి సంగమయుగంలో వస్తాను. దీనినే పురుషోత్తమ సంగమయుగము అని అంటారు. పురుషోత్తమ మాసమును, పురుషోత్తమ యుగాన్ని కూడా జరుపుకుంటారు. కానీ ఈ పురుషోత్తమ సంగమము గురించి ఎవరికీ తెలియదు. సంగమయుగంలోనే తండ్రి వచ్చి మిమ్మల్ని వజ్ర సమానముగా తయారు చేస్తారు. మళ్ళీ ఇందులో కూడా నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. వజ్ర సమానమైన రాజులుగా తయారవుతారు. ప్రజలేమో బంగారంలాగా తయారవుతారు. పిల్లలు పుట్టిన వెంటనే వారసత్వానికి అధికారులుగా అయిపోతారు. ఇప్పుడు మీరు పావన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. మళ్ళీ అందులో ఉన్నత పదవిని పొందడానికి పురుషార్థం చేయాలి. ఈ సమయంలోని మీ పురుషార్థము కల్పకల్పము పురుషార్థముగా అవుతుంది. కల్పకల్పము మీరు ఇలాగే పురుషార్థం చేస్తారని అర్థం చేసుకోవటం జరుగుతుంది. వీరి ద్వారా ఇంకా ఎక్కువ పురుషార్థం జరగదు. జన్మ జన్మాంతరాలు, కల్ప కల్పాంతరాలు వీరు ప్రజల్లోకే వస్తారు. వీరు షావుకారు ప్రజలకు దాసదాసీలుగా అవుతారు. నెంబర్ వారుగా అయితే ఉంటారు కదా. చదువు ఆధారంగా అంతా తెలిసిపోతుంది. రేపు మీరు శరీరం వదిలేస్తే ఈ పరిస్థితిలో మీరు వెళ్ళి ఏమవుతారు అనేది బాబా వెంటనే చెప్పగలరు. రోజు రోజుకు సమయం తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా శరీరం వదిలితే ఇక చదవలేరు. కేవలం కొద్దిగా బుద్ధిలోకి వస్తుంది. శివబాబాను స్మృతి చేస్తారు. ఉదాహరణకు చిన్నపిల్లలకు కూడా మీరు గుర్తు చేస్తూ ఉంటే శివబాబా శివబాబా అని అంటూ ఉంటారు. దానివల్ల కూడా కొద్దిగా లభించవచ్చు.
చిన్నపిల్లలైతే మహాత్ముల వంటి వారు, వారికి వికారాల గురించి తెలియదు. ఎంతెంతగా పెద్దగా అవుతూ ఉంటారో అంతగా వికారాల ప్రభావము పడుతూ ఉంటుంది. క్రోధము వస్తుంది, మోహం వస్తుంది. ఇప్పుడు మీకైతే అర్థం చేయించబడుతుంది. ఈ ప్రపంచంలో ఈ కళ్ళ ద్వారా మీరు ఏవైతే చూస్తారో వాటి నుండి మమకారాన్ని తొలగించి వేయాలి. ఇదంతా శ్మశానగ్రస్తముగా అవనున్నది అని ఆత్మకు తెలుసు. ఇవన్నీ తమో ప్రధానమైన వస్తువులు. మనుషులు మరణిస్తే పాత వస్తువులన్నింటినీ కాటికాపరికి ఇచ్చేస్తారు. తండ్రి అయితే అనంతమైన కాటికాపరి, అలాగే చాకలి కూడా. మీ నుండి తీసుకునేదేంటి, మీకు ఇచ్చేదేంటి? మీరు ఏదైతే కొద్ది ధనం ఇస్తారో అది కూడా సమాప్తం అవ్వవలసిందే. అయినా తండ్రి అంటారు, ఈ ధనాన్ని మీ దగ్గరే ఉంచుకోండి, కేవలం దాని నుండి మమకారాన్ని తొలగించండి, లెక్కలను తండ్రికి ఇస్తూ ఉండండి. అప్పుడు మీకు డైరెక్షన్లు లభిస్తూ ఉంటాయి. మీ వద్ద ఈ విలువ లేనివన్నీ ఏవైతే ఉన్నాయో వీటిని విశ్వవిద్యాలయంలో మరియు హాస్పిటల్లో ఆరోగ్యం మరియు సంపద కోసం ఉపయోగిస్తారు. హాస్పిటళ్ళు రోగుల కోసం ఉంటాయి, విశ్వవిద్యాలయాలు చదివించడం కోసం ఉంటాయి. ఇక్కడైతే కాలేజీ మరియు హాస్పిటల్ రెండూ కలిసి ఉన్నాయి. దీనికోసమైతే కేవలం మూడు అడుగుల భూమి కావాలి. ఎవరి దగ్గరైతే ఇంకేమీ లేదు వారు కేవలం మూడు అడుగుల భూమి ఇవ్వండి, అందులో క్లాస్ పెట్టండి. మూడు అడుగుల భూమి అంటే అది కేవలం కూర్చునే స్థలమే కదా. ఆసనము మూడు అడుగులే ఉంటుంది. మూడు అడుగుల భూమిపై ఎవరు వచ్చినా వారు చక్కగా అర్థం చేసుకుని వెళ్తారు. ఎవరైనా వస్తే వారిని ఆసనంపై కూర్చోబెట్టి తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. సేవ కోసం బ్యాడ్జీలు కూడా చాలా తయారు చేయిస్తున్నారు. ఇది చాలా సహజము. చిత్రాలు కూడా బాగున్నాయి. అందులో పూర్తిగా వివరణ వ్రాసి ఉంది. వీటితో ఎంతో సేవ జరుగుతుంది. రోజు రోజుకు ఎంతగా ఆపదలు వస్తూ ఉంటాయో అంతగా మనుషులకు కూడా వైరాగ్యం కలుగుతుంది. మరియు తండ్రిని స్మృతి చేయటం మొదలు పెడతారు. ఆత్మైన మనం అవినాశి, మన అవినాశి తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి స్వయం అంటారు, నన్ను స్మృతి చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిపై పూర్తిగా ప్రేమ ఉంచాలి. దేహాభిమానంలోకి రాకండి. అయితే బాహ్యమైన ప్రేమను పిల్లలు మొదలైన వారిపై ఉంచండి, కానీ ఆత్మ యొక్క సత్యమైన ప్రేమను ఆత్మిక తండ్రితోనే ఉంచండి. వారి స్మృతితోనే వికర్మలు వినాశనమవుతాయి.
మిత్ర సంబంధీకులు, పిల్లలు మొదలైన వారిని చూస్తూ కూడా బుద్ధి తండ్రి స్మృతిలో వేలాడుతూ ఉండాలి. పిల్లలైన మీరు స్మృతి అనే ఉరితాడుకు వేలాడుతున్నట్లుగా ఉన్నారు. ఆత్మ తన తండ్రి అయిన పరమాత్ముడినే స్మృతి చేయాలి. బుద్ధి పైన వేలాడుతూ ఉండాలి. తండ్రి ఇల్లు కూడా పైన ఉంది కదా. మూలవతనము, సూక్ష్మవతనము, మరి ఇది స్థూలవతనము. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు మీ యాత్ర పూర్తి అయ్యింది. మీరు ఇప్పుడు యాత్ర నుండి తిరిగి వస్తున్నారు. కావున మీ ఇల్లు ఎంత ప్రియంగా అనిపిస్తుంది. అది అనంతమైన ఇల్లు. తిరిగి మన ఇంటికి వెళ్ళాలి. మనుషులు ఇంటికి వెళ్లేందుకు భక్తి చేస్తారు. కానీ జ్ఞానము పూర్తిగా లేకపోతే ఇంటికి వెళ్ళలేరు. భగవంతుని వద్దకు వెళ్లేందుకు మరియు నిర్వాణధామానికి వెళ్లేందుకు ఎన్ని తీర్థయాత్రలు మొదలైనవి చేస్తారు, కష్టపడతారు. సన్యాసులు కేవలం శాంతి మార్గాన్నే తెలియజేస్తారు. వారికి సుఖధామం గురించి అయితే తెలియనే తెలియదు. సుఖధామం యొక్క మార్గాన్ని కేవలం తండ్రే తెలియజేస్తారు. మొదట తప్పకుండా నిర్వాణధామంలోకి, వానప్రస్థంలోకి వెళ్ళాలి. దానిని బ్రహ్మాండము అని కూడా అంటారు. వారేమో బ్రహ్మమును ఈశ్వరునిగా భావిస్తూ కూర్చున్నారు. ఆత్మైన మనము బిందువు, మన నివాస స్థానము బ్రహ్మాండము. మీ పూజ కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు బిందువుకు ఎలా పూజ చేస్తారు? ఎప్పుడైతే పూజ చేస్తారో అప్పుడు శాలిగ్రామాలను తయారు చేసి ఒక్కొక్క ఆత్మను పూజిస్తారు. బిందువుకు పూజ ఎలా జరుగుతుంది? అందుకే పెద్ద పెద్దగా తయారు చేస్తారు. తండ్రికి కూడా తన శరీరం అయితే లేదు. ఈ విషయాలు ఇప్పుడు మీకు తెలుసు. చిత్రాలలో కూడా మీరు పెద్ద రూపాలను చూపించవలసి ఉంటుంది. బిందువు ద్వారా ఎలా అర్థం చేసుకుంటారు? వాస్తవానికి నక్షత్రంలా తయారు చేయాలి. ఇలాంటి ఎన్నో రకాల తిలకాలు కూడా మాతలు పెట్టుకుంటారు. తయారైనవి తెల్లవి దొరుకుతాయి. ఆత్మ కూడా తెల్లగా ఉంటుంది కదా, నక్షత్రంలా ఉంటుంది. ఇది కూడా ఒక గుర్తు. భ్రుకుటి మధ్యలో ఆత్మ ఉంటుంది. దాని అర్థం గురించి ఎవరికీ తెలియదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇంత చిన్న ఆత్మలో ఎంత జ్ఞానము ఉంది. ఎన్ని బాంబులు మొదలైనవి తయారు చేస్తూ ఉంటారు. ఆత్మలో ఇంత పాత్ర నిండి ఉంది. ఇది ఒక అద్భుతము. ఇవి చాలా గుహ్యమైన విషయాలు. ఇంత చిన్న ఆత్మ శరీరంతో ఎంత పని చేస్తుంది? ఆత్మ అవినాశి, దాని పాత్ర ఎప్పుడూ వినాశనము కాదు. అలాగే పాత్ర మారదు కూడా. ఇప్పుడు ఇది చాలా పెద్ద వృక్షము. సతయుగంలో ఎంత చిన్న వృక్షం ఉంటుంది.
పాతదైతే ఉండదు. ఆ మధురమైన చిన్న వృక్షం యొక్క అంటు ఇప్పుడు కట్టబడుతుంది. మీరు పతితముగా అయ్యారు, ఇప్పుడు మళ్ళీ పావనముగా తయారవుతున్నారు. చిన్న ఆత్మలో ఎంత పాత్ర ఉంది? ఇది సృష్టి అద్భుతము. అవినాశి పాత్ర నడుస్తూ ఉంటుంది. ఇది ఎప్పటికీ ఆగదు. అవినాశి ఆత్మ, అందులో అవినాశి పాత్ర నిండి ఉంది. ఇది అద్భుతం కదా. తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లలు దేహీ అభిమానులుగా అవ్వాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. మీ పాత్రయే ఎక్కువగా ఉంది. బాబాకు మీకు ఉన్నంత పాత్ర లేదు. తండ్రి అంటారు, మీరు స్వర్గంలో సుఖవంతులుగా తయారయ్యాక నేను విశ్రాంతిలో కూర్చుంటాను. ఇక నా పాత్ర ఏమీ ఉండదు. ఈ సమయంలో ఇంత సేవ చేస్తాను కదా. ఈ జ్ఞానము ఎంత అద్భుతమైనది అంటే ఇది మీకు తప్ప ఇంకెవ్వరికి కొద్దిగా కూడా తెలియదు. తండ్రి స్మృతిలో ఉండకపోతే ధారణ కూడా జరగదు. ఆహార పానీయాలు మొదలైన విషయాలలో తేడా వచ్చినా కూడా ధారణలో తేడా వచ్చేస్తుంది. ఇందులో పవిత్రత చాలా బాగుండాలి. తండ్రిని స్మృతి చేయడం చాలా సహజము. తండ్రిని స్మృతి చేయాలి మరియు వారసత్వాన్ని పొందాలి. అందుకే బాబా అన్నారు, మీరు మీ వద్ద కూడా చిత్రాలు పెట్టుకోండి. యోగము మరియు వారసత్వం యొక్క చిత్రాలను తయారు చేస్తే నష ఉంటుంది. మనము బ్రాహ్మణుల నుండి దేవతలుగా తయారవుతున్నాము. మళ్ళీ మనమే దేవతల నుండి క్షత్రియులుగా అవుతాము. బ్రాహ్మణులు పురుషోత్తమ సంగమయుగ వాసులు. మీరు పురుషోత్తములుగా అవుతారు కదా. మనుషులకు ఈ విషయాలను బుద్ధిలో కూర్చోబెట్టడానికి ఎంతగా కష్టపడవలసి వస్తుంది. రోజు రోజుకు ఎంతగా జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారో అంతగా సంతోషం కూడా పెరుగుతుంది. బాబా మనకు ఎంతో కళ్యాణం చేస్తారని పిల్లలైన మీకు తెలుసు. కల్పకల్పము మనది పైకి ఎక్కే కళ ఉంటుంది. ఇక్కడ ఉంటూ శరీర నిర్వహణార్థము అన్నీ చేయవలసి ఉంటుంది. మేము శివబాబా భండారా నుండి తింటున్నాము అని బుద్ధిలో ఉండాలి. శివబాబాని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే కష్టాలు దుఃఖాలు అన్నీ దూరమైపోతాయి. ఆ తర్వాత ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళిపోతారు. బాబా ఏమీ తీసుకోరు అని పిల్లలకు తెలుసు. వారు దాత. తండ్రి అంటారు, నా శ్రీమతముపై నడవండి. మీరు ధనాన్ని ఎవరికి దానం ఇవ్వాలి అనే విషయంపై పూర్తిగా అటెన్షన్ పెట్టుకోవాలి. ఒకవేళ ఎవరికైనా ధనమునిస్తే వారు వెళ్ళి మద్యం మొదలైనవి త్రాగితే, చెడు పనులు చేస్తే దాని పాపం మీ పైకి వచ్చేస్తుంది. పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోవడాలు చేస్తూ పాపాత్ములుగా అయిపోతారు. ఎంత తేడా ఉంది! పాపాత్ములు పాపాత్ములతోనే ఇచ్చిపుచ్చుకోవడాలు చేసి పాపాత్ములుగా అయిపోతారు.
ఇక్కడైతే మీరు పుణ్యాత్ములుగా తయారవ్వాలి. అందుకే పాపాత్మలతో ఇచ్చి పుచ్చుకోవడాలు చెయ్యకూడదు. తండ్రి అంటారు, ఎవరికి దుఃఖం ఇవ్వకూడదు, ఎవరిపైన మోహము పెట్టుకోకూడదు. తండ్రి కూడా శాకరిన్ అంటే మధురమైన రసం వలె వస్తారు. పాత విలువ లేనివి తీసుకుంటారు. దానికి ఎంత వడ్డీ ఇస్తారో చూడండి, చాలా భారీ వడ్డీ లభిస్తుంది. తండ్రి ఎంత బోళ, రెండు పిడికిళ్లకు బదులుగా మహళ్ళిచ్చేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలధే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇప్పుడు యాత్ర పూర్తయింది, తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే ఈ పాత ప్రపంచముపై అనంతమైన వైరాగ్యం పెట్టుకుని బుద్ధియోగాన్ని తండ్రి స్మృతిలో పైన వేలాడదీయాలి. రెండవ పాయింట్, సంగమయుగంలో తండ్రి ఏ యజ్ఞాన్నైతే రచించారో ఆ యజ్ఞాన్ని సంభాళించేందుకు సత్యాతి సత్యమైన పవిత్ర బ్రాహ్మణులుగా అవ్వాలి. కార్య వ్యవహారాలు చేసుకుంటూ తండ్రి స్మృతిలో ఉండాలి. ఈరోజు వరదానము, ఆదిరత్నము అనే స్మృతి ద్వారా తమ జీవితం యొక్క విలువను తెలుసుకునే సదా సమర్థ భవ. ఆదిరత్నము అనే స్మృతి ద్వారా తమ జీవితం యొక్క విలువను తెలుసుకునే సదా సమర్థ భవ. వివరణ: ఏ విధంగా బ్రహ్మ ఆదిదేవుడో అలా బ్రహ్మ కుమార కుమారీలు కూడా ఆదిరత్నాలే. ఆదిదేవుని పిల్లలు మాస్టర్ ఆదిదేవులు. ఆదిరత్నాలుగా భావించడం ద్వారానే తమ జీవిత విలువను తెలుసుకోగలరు. ఎందుకంటే ఆదిరత్నాలు అనగా ప్రభు రత్నాలు, ఈశ్వరీయ రత్నాలు. కావున ఎంత విలువ ఉంది. అందుకే సదాస్వయాన్ని ఆదిదేవుని పిల్లలుగా, మాస్టర్ ఆదిదేవులుగా, ఆదిరత్నాలుగా భావిస్తూ ప్రతి కార్యము చేయండి. అప్పుడు సమర్థ భవ అనే వరదానం లభిస్తుంది. ఏది వ్యర్థమవ్వదు. స్లోగన్: జ్ఞాని ఆత్మ ఎవరు అంటే ఎవరైతే మోసపోయే కంటే ముందే పరిశీలించి స్వయాన్ని రక్షించుకుంటారో వారు. జ్ఞాని ఆత్మ ఎవరు అంటే ఎవరైతే మోసపోయే కంటే ముందే పరిశీలించి స్వయాన్ని రక్షించుకుంటారో వారు. ఓం శాంతి.